గారు, ఈ వైసీపీ అభ్యర్థి ఎన్డీఏ అభ్యర్థికి వేయకుండా ఇండియా కూటమి అభ్యర్థికి అంటే సుదర్శన్ రెడ్డి గారికి వేసినట్లు ఇప్పుడే శిరీష్ గారు పెట్టారు మనకి.
ఓ ఎవరు ఆయన?
అది ఎవరనేది మరి రహస్య ఓటింగ్ కదండి, రహస్య పోలింగ్ కాబట్టి అతను ఎవరనేది మరి తెలుస్తుందో తెలీదో తెలియదని.
ఓకే,
అది అంటే బై మిస్టేక్ ఏమైనా వేసారా లేదా కావాలనే
by mis by mistake ఎందుకు వేస్తారు?
అంటే అది అది ఆ విషయంలో ఇప్పుడు కొద్దిగా ఎవరు అనేది మీరు అన్నట్టు తెలియాలి సార్.
ఓహో, ఓకే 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 లోకేష్ గారి చిట్ చాట్ కొనసాగుతుంది.
అవును, అందుకనే
వైసీపీ తరఫున ఒకరు ఇండియా కూటమి అభ్యర్థికి ఓటు వేసినట్లు ప్రచారం జరుగుతుంది.
శిరీష్ వచ్చారండి,
ఓకే, లోకేష్ గారి చిట్ చాట్ జరుగుతున్నట్లుంది.
అయిపోయింది. యా, శిరీష్ గారు వచ్చారు.
ఓకే శిరీష్, ఏంటి మొత్తానికి నాలుగు వందల
సార్ ఒక బ్రేకింగ్ న్యూస్
ప్లీజ్ చెప్పు, ఏంటి ఓటు ఎవరికి వేసారు, ఎవరెవరికి వేసారు?
అంటే వైసీపీ నుంచి రెండు క్రాస్ ఓటింగ్ జరిగిందనేది ఇప్పుడే సమాచారం సార్.
మరి కాదు శిరీష్, నిన్న వైవి సుబ్బారెడ్డి గారి ఇంట్లో మాక్ డ్రిల్ పెట్టి అక్కడంతా కూడా వాళ్ళందరినీ క్యూలో నుంచోబెట్టి వాళ్ళందరినీ ఎట్లా వేయాలి, ఎట్లా చేయాలి, ఎట్లా వెళ్ళాలి, ఎట్లా ఇది చేయాలి, మరి అంత చేసినా కూడా పోయి కాంగ్రెస్కి వేసారంటే అది ఏదో చూడబోతే మనం మనం చూస్తే వైసీపీకి సంబంధించినటువంటి ఒక ఎంపీ వెళ్ళి ఖర్గే గారిని కలిసి వచ్చారు. కలిసి వచ్చిన తర్వాత మల్లికార్జున వాళ్ళ తమ్ముడు కలిసి వచ్చిన తర్వాత దాని మీద పెద్ద చర్చ జరిగితే నేను కలవకూడదు, ఏదో బొకే వేయటానికి వెళ్ళాను అంతే తప్ప ఇంకోటి లేదన్నారు.
యా,
అంటే ఏంటి అక్కడ మ్యాచ్ ఫిక్సింగ్ అయితే కొన్ని ఓట్లు అటు కొన్ని ఓట్లు ఇటు అని చెప్పని.
అంటే ప్రస్తుతం తెలుస్తున్న సమాచారం ప్రకారం ఓవరాల్గా క్రాస్ ఓటింగ్ అనేది కూడా జరిగింది. తమిళనాడుకు సంబంధించి కూడా క్రాస్ ఓటింగ్ జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మినహాయిస్తే ఒకే ఒక పార్టీ ఉంది. ఆ ఒక పార్టీ నుంచి దాదాపు ఇద్దరు సభ్యులు క్రాస్ ఓటింగ్ చేశారని చెప్పేసి కూడా సమాచారం. దానికి సంబంధించి ప్రస్తుతం బీజేపీ వాళ్ళు పోస్ట్ మార్టం అనేది కూడా చేస్తున్నారు. నిన్న మాక్ డ్రిల్ మాత్రం చాలా అద్భుతంగా చేశారు. మాక్ డ్రిల్లో మాత్రం పదకొండు ఓట్లు పదకొండు ఓట్లు సిపి రాధాకృష్ణన్కి వేశారు. కానీ తీరా యాక్చువల్ ఓటింగ్ వచ్చేపాటికి మాత్రం రెండు ఓట్లు అనేటివి కూడా డీవియేషన్ అయ్యాయి. ఒక సామాజిక వర్గానికి సంబంధించిన ఇద్దరు, అంటే ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన ఇద్దరు ఎంపీలు క్రాస్ ఓటింగ్ అనేది కూడా చేసినట్లుగా కూడా తెలుస్తోంది. అది కూడా పెద్దల సభ నుంచి క్రాస్ ఓటింగ్ అనేది కూడా జరిగినట్లయితే ప్రచారం జరుగుతోంది. కానీ వైసీపీ వైపు నుంచి వైవి సుబ్బారెడ్డి కానీ లేకపోతే మిగిలిన వాళ్ళు ఎవరూ కూడా దాని విషయంలో ఇప్పటివరకు కూడా నోరు ఇప్పడం లేదు. దాని విషయంలో క్లారిటీ అనేది కూడా జరగడం లేదు. ఎందుకంటే మా వైపు నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ అనేది కూడా జరిగిందన్న విషయాన్ని కూడా స్పష్టం చేయడం లేదు. ఐదు గంటలకి ఎప్పుడైతే పోలింగ్ అనేది కూడా కంప్లీట్ అయిపోయిందో, పోలింగ్ కంప్లీట్ అయిపోయిన వెంటనే ఈ ఈ చర్చ అనేది కూడా జరుగుతుంది పార్లమెంటు వేదికగా. ఎందుకంటే బీజేపీ ఈ విషయంలో చాలా కీన్గా ఉంటుంది. ఎందుకంటే నరేంద్ర మోడీ అయితే చాలా సీరియస్గా తీసుకున్నారు ప్రైమ్ మినిస్టర్. ఏ ఒక్క ఓటు, సింగిల్ ఓటు అంటే మనకు ఎవరెవరైతే చెప్పారో వాళ్ళందరూ కూడా కంపల్సరీ మనకు ఓటు వేశారా లేదా అనేది మీరు అనేక మార్గాల ద్వారా కనుక్కోండి అనేది కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఎందుకంటే వైసీపీనే అంటే వీళ్ళు ఫోన్ చేశారు, ఫోన్ చేసిన తర్వాత వైసీపీనే వచ్చ వైసీపీకి సంబంధించిన వైవి సుబ్బారెడ్డి మిగిలిన వాళ్ళందరూ కూడా వచ్చారు. వచ్చిన తర్వాత మేము హండ్రెడ్ పర్సెంట్ సిపి రాధాకృష్ణన్కే ఓటు వేస్తామని చెప్పేసి కూడా చెప్పారు. అయినప్పటికీ ఈ చర్చ అనేది కూడా ఎందుకు ప్రారంభమైంది అనే దాని గురించి మాత్రం ఇప్పటివరకు ఎటువంటి క్లారిటీ అనేది కూడా లేదు. అయితే ఓవరాల్గా చూసినట్లయితే ఎన్డీఏ కూటమి తరపున అభ్యర్థి వాళ్ళు ఊహించిన మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీలోనే విజయం సాధించే అవకాశాలు అయితే స్పష్టంగా కూడా కనపడుతున్నాయి. దాదాపుగా మెజార్టీ అనేది కూడా వందలోపే ఉండొచ్చు అని చెప్పేసి అనుకున్నారు. కానీ దాదాపు వంద నుంచి నూట ముప్పై వరకు కూడా మెజార్టీ అనేది కూడా రావచ్చు అనేది కూడా ప్రస్తుతం బీజేపీ వాళ్ళు వేస్తున్న క్యాల్కులేషన్స్. మరికొద్ది సేపట్లో ఫలితాలన్నింటి కూడా వస్తాయి. ఆల్మోస్ట్ ఆరు గంటలకు కౌంటింగ్ ప్రారంభమైంది. ఏదైతే ఫిఫ్టీ ఫిఫ్టీ బండిలింగ్ చేయడం అనేది కూడా అయిపోయింది. ఏడు వందల ఎనిమిది ఓట్లన్నిటి కూడా నమోదైనట్లుగా కూడా తెలుస్తోంది. మిగిలిన ఓట్లన్నింటి కూడా నమోదు కాలేదు అనేక కారణాల రీత్యా అని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో ఫైనల్ ఎన్ని ఓట్లన్నింటి కూడా వచ్చాయి, ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చాయి అనేది కూడా మరికొద్ది సేపట్లో వస్తుంది. ఎనిమిది గంటలకి రిటర్నింగ్ ఆఫీసర్గా ఉన్న పీసీ మోడీ దీనికి సంబంధించి అధికారికంగా మీడియా సమావేశం పెట్టి ఆ మీడియా సమావేశంలో దీనికి సంబంధించిన వివరాలన్నింటినీ కూడా వెల్లడిస్తారు. బీజేపీ వాళ్ళైతే ఆల్మోస్ట్గా కన్ఫర్మ్ చేసుకున్నారు, మనకు ఊహించిన దానికంటే ఎక్కువ మెజార్టీ వస్తుందని చెప్పేసి కూడా
ఓకే కాశీరేష్, ఎవరో
ఏదైతే ప్రస్తుతం అయితే సమాచారం. సో
ఎవరు ఆ ఇద్దరు ఎవరు అయ్యేటువంటి అవకాశం ఉంది? ఇప్పుడు అక్కడ చూస్తే వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు. జనరల్ పాపం ఆయనే మాక్ డ్రిల్ చేయించాడు, ఆయనే నేను చెప్పాడు కాబట్టి ఆయన త్వరగా త్వరపడి అట్లా చేయకపోయి చేయకపోయి ఉండి ఉండవచ్చు. ఇక ఆప్షన్ టూ ఉన్నటువంటి వాళ్ళల్లో గొల్లా బాబురావు గారు, ఆయన వాళ్ళే చెప్తే ఆ లైన్ ప్రకారం ఇల్లు ఉండొచ్చు. విజయసాయి రెడ్డి గారు లేరు, కృష్ణయ్య గారు లేరు, నిరంజన్ రెడ్డి గారు ఉన్నారు తెలంగాణ నుంచి అడ్వకేటు. మరి ఆయన జనరల్గా ఇప్పుడు బీజేపీ తోటి ఎక్కువగా సంబంధాలు కొనసాగించాలని పాపం తహతహలాడుతూ ఉన్నారు. అయితే ఒక అవకాశం ఉంది, నిరంజన్ రెడ్డి గారు అడ్వకేట్ కాబట్టి, సుదర్శన్ రెడ్డి గారు జడ్జి గారు కాబట్టి, ఆ నేపథ్యంలో వాళ్ళ మధ్య ఉన్నటువంటి బాండింగ్ తోటి నిరంజన్ రెడ్డి గారు ఏమైనా వేసి ఉండి ఉండవచ్చేమో అనేటువంటి అనుమానం కలుగుతూ ఉంది. ఇక మేడా రఘునాథ్ రెడ్డి, ఈయన పర్సనల్గా వెళ్ళి అసలు ఖర్గే గారిని కలిసి బొకే ఇచ్చి స్వీట్ తిని వచ్చాడు. పాపం ఆయన ఏమన్నా ఇప్పుడు నాకేం సంబంధం లేదని చెప్పి ఆ రోజు అన్నారు. కాకపోతే ఆయనకు కూడా అవకాశం ఉంది, ఉండే పరిస్థితి ఉంది. ఆయన అయితే ఊరికి వెళ్ళడు. ఊరకంటే ఆయన ఏదో ఆయనంతటా ఆయనకి ఏదో నువ్వు చెబుతానో నేను చెబుతానో పోయి కలిసి వద్దామని చెప్పి పోయి ఖర్గే గారిని కలవరు. అది పర్సనల్గా జగన్మోహన్ రెడ్డి గారో లేకపోతే పైనుంచి చెప్తేనే పోయి కలిసి వచ్చి ఉంటారు. అంటే నేను మీ వైపు ఉంటాము, అటువైపు ఉంటాము, మేము గోడ మీద లాగా ఉంటాము అని చెప్పని ఏమన్నా అట్లాంటి ఏమైనా చర్చ ఏమైనా జరిగిందేమో తెలియదు. మరి అక్కడ అవకాశం వాళ్ళిద్దరికైతే కనిపిస్తూ ఉంది. ఇక సుభాష్ చంద్రబోస్ గారు ఆయన అట్లాంటి పని చేసే వ్యక్తి కాదు. నత్వాని పరిమళ ఆయన ఎప్పుడు అసలు బీజేపీ క్యాండిడేట్, ఆయన ఏదో ఊరకే ఇటు కాలక్షేపానికి ఉంటాడు తప్ప ఆయన క్యాండిడేట్ అటు.
అంతే.
అంటే ఇప్పుడు ఇద్దరు పేర్లు డౌట్ వచ్చింది, జరిగి ఉంటే, జరగలేకపోతే నో ఇష్యూ. తెలిసిద్దా శిరీష్ ఎవరు వేశారు అని తెలిసే అవకాశం ఉందా?
ఉంటుందండి. దానికి సంబంధించి బీజేపీ ఆల్రెడీ ఇంటర్నల్గా ఏదైతే ఎంక్వైరీ ఏదైతే ఉందో అది స్టార్ట్ చేసింది. ఎందుకంటే సోర్స్ అయితే తెలుస్తుంది, ఆల్మోస్ట్గా తెలిసే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఒకవేళ హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ కనుక జరిగి ఉంటే, అంటే వాళ్ళు కనుక మొత్తం ఓటింగ్ చేస్తుంటే ఈ చర్చ అనేది కూడా వచ్చేది కాదు. ముఖ్యంగా తమిళనాడు విషయంలోనూ ఈ విషయంలో మాత్రమే చర్చ అనేది కూడా వచ్చింది. అక్కడ కూడా క్రాస్ ఓటింగ్ అయ్యిందనే ఒక అనుమానం అనేది కూడా వ్యక్తమవుతుంది. ఇక్కడ కూడా క్రాస్ ఓటింగ్ జరిగిందన్న ఒక అనుమానం అనేది కూడా వ్యక్తమవుతుంది. దీనికి సంబంధించి క్లారిటీ అనేది తీసుకుంటారు. ఎనిమిది గంటలకు తుది ఫలితం అనేది కూడా వెల్లడించిన తర్వాత ప్రైమ్ మినిస్టర్ టేబుల్ పైకి అన్నీ కూడా వెళ్తాయి. ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ ఈ విషయంలో చాలా సీరియస్గా చాలా కీన్గా ఉన్నారు. ఎందుకంటే ఉదయం నుంచి కూడా ఆయన ప్రతి ఒక్క మూమెంట్ను కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి సిబిఎన్ గారు నేరుగా ఫోన్ చేసి ఓటింగ్ మన వైపు నుంచి పర్ఫెక్ట్గా జరిగిందా, పద్దెనిమిది ఓట్లు పద్దెనిమిది ఓట్లు పడ్డాయా, సరిగ్గా వేశారా లేదా అనేది ఎంక్వైరీ చేశారంటే, అంటే వాళ్ళు ఏ స్థాయిలో దాన్ని సీరియస్గా తీసుకున్నారనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. సో ఓవరాల్గా ఇప్పుడు బీజేపీకి ఎంత మెజారిటీ వచ్చింది, ఈ మెజారిటీలో ఎవరెవరు మనకు వేసి ఉంటారు, ఎక్కడెక్కడ క్రాస్ ఓటింగ్ అనేది కూడా జరిగింది, ఎవరు మనకు వేయకుండా అవతల పార్టీకి వేశారు, ఆత్మ ప్రబోధానుసారం వేశారు, ఇవన్నిటికి సంబంధించి మాత్రం క్లారిటీ తెప్పించుకుంటారు. తెప్పించుకున్న తర్వాత దానికి సంబంధించి ఆ పార్టీల అధ్యక్షుల్ని కానీ లేకపోతే నేతల్ని కానీ వివరణ వివరణ అయితే అడిగే అవకాశం అయితే ఉంటుందండి.
ఏదైనా నాకైతే ఆ రెండు కనపడుతున్నాయి. Okay okay okay.
ఎందుకంటే మాట ఇచ్చినప్పుడు ఆ మాట ప్రకారం ఓటింగ్ అనేది కూడా జరగాలి. ఓటింగ్ జరగలేదు అని అంటే దానికి సంబంధించి కరెక్టే.
ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు కదా, వీళ్ళు కాదు కదా.
ఎందుకంటే ప్రతి పది ఎంపీలకి ఒక సీనియర్ నేతను చేయడం జరిగింది.
కాదు శిరీష్, ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు కదా, వీళ్ళు కాదు కదా.
అవునండి.
మాట తప్పడం, మడం తిప్పడం అలవాటే.
ఎందుకంటే వీళ్ళని వీళ్ళని దగ్గరుండి పర్సూ చేసింది కూడా సీనియర్ కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ అండి.
ఓ
పీయూష్ గోయల్ గారు ఈయనని ఈ వైసీపీ ఎంపీలందరితోటి ఈరోజు ఉదయం కూడా సమావేశమయ్యారు. ఉదయం ఉదయం కూడా సమావేశమయ్యి వాళ్ళందరితోటి కూడా మాట్లాడి పర్ఫెక్ట్గా పడుతుంది కదా ఓటింగ్, ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని.
right right okay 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 okay.
అయినప్పటికీ కూడా ఈ చర్చ ఇప్పుడు ఢిల్లీ వర్గాల్లో ప్రారంభమైంది.
మామూలుగా మనం చర్చ జరపకపోతే తెలుగు వాళ్ళు మళ్ళీ అది పొరపాటు అనుకోవచ్చు. మన వాళ్ళు చర్చ జరపడం వల్లనే ముఖ్యం ఉంటారు.